మేము మమ్మల్ని చిన్నప్పటి నుండి పప్పెట్ షోలో పెంచిండు.
Silent silent silent.
Puppet షోలో పెంచిండు. చిన్నప్పుడే తీసుకుపోయి సెంట్ ఆన్స్ వేసిండు మనం నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో. అప్పుడు జీప్ మెయింటైన్ చేస్తుండే మా ఫాదర్. తీసుకుపోయి సెంట్ ఆన్స్ వేసిండు. అప్పుడు మెట్పల్లి విజయరంగారావు ఫస్ట్ ఎమ్మెల్యే, వాళ్ళ పిల్లలు విజయ్ కుమార్ అమెరికాలో సెటిల్ అయ్యాడు. చొక్కరావు సాబ్ కొడుకు వేణు నా క్లాస్మేట్. వీళ్ళందరూ మాకు అక్కడనే టచ్. ఇక మమ్మల్ని లావిష్గా పెంచే వరకు ఫోర్త్ దాకా ఫిఫ్త్ దాకా ఆడదాం. Fifth sixth tenth Saint John's మాది ఫస్ట్ బ్యాచ్. తుకారావు సాబ్ కొడుకు జయ గిరిధర్ రావు సర్దార్, వీళ్ళందరూ హైఫై ఫ్యామిలీస్. భారీ సాబ్ కొడుకు భారీ అడ్వకేట్ లీడింగ్ ఉండే ఇక్కడ ముకుందాల్ మిశ్రా, వాళ్ళ పిల్లలందరూ మాతో చదువుకున్నారు. మంచిగా లావిష్గా పెంచి పప్పెట్స్లో పెరిగే వరకు అన్నీ కూడా కొట్టుకున్నాం, ఏం తెలియకుండా. After losing everything I started my battle. ఆ స్ట్రగుల్లో మా ఫాదర్ రిలేషన్స్ అందరు హెల్ప్ చేసిండు అనుకోరు. మా ఫాదర్ ఫాదర్ రిలేషన్స్ ఉన్న అందరు రిలేషన్స్ అందరు ఆ స్ట్రగుల్ చేసినా కానీ నాలెడ్జ్ ఉండుట్లా నేను డీల్ చేయగలిగిన. ఏ క్లయింట్ ఏ కస్టమర్ని డీల్ చేసేట్లా ఇప్పటికీ నన్ను పెద్ద పెద్ద కస్టమర్స్ లైక్ చేస్తారు. ఎందుకంటే if anything goes wrong you will be beyond us and get the thing done. లక్షల లాస్ అయితే ఇప్పించే కెపాసిటీ కావాలనుకుంటారు. వాళ్ళ ఆలోచనలు పెద్దగా వాళ్ళ వాళ్ళ దీవెనతోని తల్లిదండ్రుల దీవెనతో మనం సర్వైవల్ అయినాం. ఎస్ గిరిధర్రావు. మా నాన్న పేరు సురభి శ్రీనివాసరావు, అమ్మ పేరు రంగనాయకమ్మ, మా అన్న పేరు శ్రీధర్రావు. మా అన్న కొడుకు Dil Raju partner, film producer Dil Raju ఉండే కదా, Dil Raju Laxman series multimillionaire, Banjara Hills road number twelve ఉంటుంది. నా పేరు గిరిధర్ రావు, మా తమ్ముని పేరు Mahender Rao. Thank you, thank you for your wishes.
నువ్వేనా మాట్లాడతావా లక్ష్మి?